నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. ఈరోజు మనం నవదుర్గ స్వరూపాలను గురించి తెలుసుకుందాం. నవదుర్గలు నవ శక్తి స్వరూపాలు. అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రాక్షసుని సంహరించారు. అమ్మవారి 9 రూపాలు: బాలా త్రిపుర సుందరి అవతారం, రెండవది గాయత్రీదేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ కాత్యాయని దేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, శ్రీ మహాచండి, శ్రీ సరస్వతీదేవి మరియు శ్రీ దుర్గాదేవి అవతారాలు. అమ్మవారి మొదటి రూపం బాలా త్రిపుర సుందరి అవతారం గురించి తెలుసుకుందాం. అమ్మవారి ఆవిర్భావాన్ని చూస్తే భండాసురుడు అనే రాక్షసుడికి 30 మంది పిల్లలు ఉండేవారు. వాళ్ళు భూమిని మరియు దేవతలను ఎంతగానో ఇబ్బంది పెట్టేవారు. అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా అవతరించి హంసల వాహనం పైన కూర్చుని ఒక్క అర్ధచంద్రాకారపు బాణంతో 30 మందిని సంహరించారు. అమ్మవారిని ఆరాధించిన వారికి శత్రువులను లేకుండా చేస్తారు. ఆయుష్ను వృద్ధి చేసి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. నవదుర్గలలో రెండవ అవతారం గాయత్రీదేవి అవతారం. గాయత్రి పరాశక్తి స్వరూపము. అమ్మవారు 5 ముఖాలతో 10 చేతులతో మనకు దర్శనమిస్తారు. అమ్మవారి 5 ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలుగా చెప్తారు. గాయత్రీదేవిని వేదజననిగా ఆరాధిస్తారు. గాయత్రీదేవి సర్వ ఐశ్వర్యాలను, అనంతమైన బుద్ధిని ప్రసాదిస్తారు. గాయత్రీదేవికి ఉన్న 5 ముఖాలలో 4 ముఖాలు 4 దిక్కుల వైపు ఉంటాయి. ఐదవది ఊర్ధ్వముఖంగా ఉంటుంది. అమ్మవారు కుడి చేతిలో, ఎడమ చేతిలో పద్మాలను ధరిస్తారు. మిగిలిన చేతులతో వరద, అభయ, అంకుశ, కళాది శక్తులను ధరించి ఉంటారు. దుర్గా అవతారాల్లో మరొకటి అన్నపూర్ణాదేవి అవతారం. అమ్మవారు ఎర్రటి వస్త్రంతో ఒక చేతిలో బంగారపు పాత్ర, మరొక చేతితో గరిట పట్టుకొని అభయ, వరద ముద్రలతో మనకు దర్శనమిస్తారు. అమ్మవారిని ఆరాధించిన వారికి జన్మ జన్మలకి ఆహారానికి లోటు లేకుండా అభయమిస్తారు. అలాగే జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. మరొక అవతారం కాత్యాయని దేవి అవతారం. కాత్యాయని అవతారంలో అమ్మవారు చాలా ప్రకాశవంతంగా మనకు దర్శనమిస్తారు. అమ్మవారు 4 చేతులు కలిగి ఉంటారు. పై చేతితో అభయముద్ర, కింది చేతితో వరుడి భంగిమ పట్టుకుడి ఉంటారు. మరో 2 చేతులతో ఒక చేతిలో ఖడ్గం, మరో చేతిలో తామర పువ్వును ధరించి మనకు దర్శనమిస్తారు. అమ్మవారి ఆరాధన వల్ల వివాహ సమస్యలు దూరమవుతాయి.
దుర్గాదేవి అవతారాల్లో మరొకటి లక్ష్మీదేవి అవతారం. అమ్మవారు క్షీరసాగర మదనం నుండి ఉద్భవించారు. అమ్మవారిని సంపదలకు, శ్రేయస్సు, వైభవానికి ప్రతీకగా పూజిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన మనిషి జీవితంలో ఏ లోటు లేకుండా ఉంటారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో మనకు దర్శనమిస్తారు. ఒక చేతితో అభయముద్ర, రెండవ చేతిలో రెండు చేతులతో కమలాలు, మరో హస్తంతో కనకధారను కురిపిస్తూ మనకు దర్శనమిస్తారు. అమ్మవారి అవతారాల్లో మరొకటి లలితా త్రిపుర సుందరి అవతారం. లలితా త్రిపుర సుందరి అమ్మవారు సర్వ దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాలను కలగజేస్తారు. అమ్మవారి అవతారాల్లో మరొకటి చండీ అవతారం. చండీ అమ్మవారు శక్తి స్వరూపిణి. అమ్మవారు చండుడు అనే రాక్షసుణ్ణి సంహరించి చాముండేశ్వరి దేవిగా పేరు పొందారు. అమ్మవారిని ఆరాధించడం వల్ల గ్రహపీడలు, మానసిక రోగాలు, పిశాచ భయాలు, జాతక చక్రంలో కుజదోషము, కాలసర్పదోషము, రాహుకేతు దోషాలు తొలగుతాయి. అమ్మవారు ప్రశాంత వదనంతో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమావతి, భవాని అని ఆరాధింపబడతారు. అమ్మవారు భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు దుర్గా, కాళి, శ్యామ్య, చండీ, భైరవి పేర్లతో పూజింపబడతారు. ఇక మరొక అవతారం సరస్వతీదేవి అవతారం. సరస్వతీదేవి తెలుపు రంగు వస్త్రాలతో హంస వాహినిగా వీణ, పుస్తకం, మాల ధరించి మనకు దర్శనమిస్తారు. అమ్మవారు అన్ని విద్యలకు అధిష్టాన దేవతగా ఆరాధింపబడుతున్నారు. అమ్మవారు చింతామణి, జ్ఞాన, నీల, ఘట, అంతరిక్ష మహాసరస్వతులుగా, కిని మహాసరస్వతులుగా సప్త నామాలతో పూజింపబడుతున్నారు. సరస్వతీదేవి వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం. దుర్గా అమ్మవారిని దుర్గతలను నివారించే పరాశక్తిగా పూజిస్తారు. అమ్మవారు ఎర్రటి వస్త్రాన్ని ధరించి శంఖం, విల్లు, బాణం, ఖడ్గం, త్రిశూలం, ఢాలు, గద, తామర పువ్వు ధరించి ఉంటారు.